Telangana Congress ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన అడుగులు వినూత్నంగా పడుతున్న సందర్భం కనిపిస్తోంది. ప్రతి అంశంలో కూడా చాలా దూకుడుగా వ్యవహరిస్తున్న పరిస్థితులే కనిపిస్తున్నాయి. నిన్న కలెక్టర్ల సమావేశం, అంతకుముందు శ్వేతపత్రాల విడుదల, అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉపన్యాసం, ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి ఏం చేయబోతున్నారు, ఆయన విజన్ ఏంటి, తెలంగాణ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ఏ విధంగా ఆయన అడుగులు వేయబోతున్నారు అనే అంశం ఎస్టాబ్లిష్ అయిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. తాజాగా ఆయన ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిశారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు కానీ, రాష్ట్రానికి ఏమేం పెండింగ్ ఉన్నాయి కేంద్రంలో అనే అంశాలను ప్రధానమంత్రి మోడీతో రేవంత్ రెడ్డి చర్చించిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఆయన ముఖ్యమంత్రిగా 30 రోజులు కూడా పూర్తి కాలేదు. ఆయన అడుగులు ఎంత వేగవంతంగా పడుతున్నాయో మనం ఈ సంఘటన ద్వారా అర్థం చేసుకోవచ్చు. ఆయన ప్రధానమంత్రితో కలిసిన తర్వాత కొన్ని కీలక అంశాల మీద చర్చ జరిగినట్లు కూడా మనకు తెలుస్తోంది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించాలనే ఒక ప్రధాన అంశాన్ని మోడీకి చెప్పినట్టు తెలుస్తోంది. ఇక తర్వాత పునర్విభజన చట్టంలో పేర్కొన్న హామీలను కూడా త్వరితగతిన నెరవేర్చాలి అనే అంశాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి ముందుంచినట్టు తెలుస్తోంది. ఇక రాష్ట్రానికి రావాల్సిన నిధులు వెంటనే విడుదల చేయాలనే అంశాన్ని కూడా ఇది అత్యంత కీలకం. ఎందుకంటే తెలంగాణ మిగులు బడ్జెట్లో ఉన్న రాష్ట్రం ఈరోజు లోటు బడ్జెట్లో ఉంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి అనేక సార్లు గత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని అనేక దఫాలుగా నిలదీసిన సందర్భం కూడా ఈ నేపథ్యం ఉంది. జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి. ఎందుకు అంత రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీశారు అనే కోణంలో కేసీఆర్ని నిలదీశారు. ఇప్పుడు అదే కనుక రిపీట్ అయితే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారు, ఎందుకు రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు తీసుకువెళ్ళట్లేదు అనే ప్రశ్న ప్రజల నుంచి ఉత్పన్నమవుతుంది. కాబట్టి ఆయన జాగ్రత్తగా ముందడుగులు వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దాన్ని అధిగమించాలంటే రాష్ట్రంలో ఏదైతే ఆర్థిక లోటు ఉందో ఆయన ప్రధానంగా దాన్ని అధిగమించాలి. అందుకోసం కేంద్రంతో సఖ్యత పాటించాలి, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా సకాలంలో తెప్పించుకోవాలి. ఆ దిశగానే రేవంత్ రెడ్డి అడుగులు వేస్తున్న అంశం మాత్రం స్పష్టమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రాష్ట్రానికి రావాల్సిన నిధులతో పాటు ఇక రాష్ట్ర పునర్విభజన చట్టం మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, అందులో పొందుపరిచిన అంశాలు ఇవన్నీ కూడా ప్రధానంగా విడుదల చేయాల్సిన నిధులు ఇవన్నీ కూడా సత్వరంగా వీటి మీద దృష్టి సారించాలనే కోణంలో రేవంత్ రెడ్డి ప్రధానమంత్రికి అయితే చెప్పారు. ఇక ఆ తర్వాత రాష్ట్రం ఏ విధంగా ఎంత అప్పుల కుప్పగా మారింది అనే అంశాన్ని కూడా చెప్పారు. ఇక రైతులు పండిస్తున్న పంట విషయంలో ఏం జరుగుతుంది, కేంద్రం గతంలో ఇచ్చిన హామీ ఏంటి, ఏం చేస్తుంది అనే అంశాలను కూడా రేవంత్ రెడ్డి ప్రధానంగా ప్రధానమంత్రితో చర్చించిన సందర్భం అయితే కనిపిస్తోంది. ఇక ప్రధానమంత్రితో చర్చలో రేవంత్ రెడ్డితో పాటు ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క కూడా ఆయనతో పాల్గొన్నారు. అనేక ఆర్థిక సమస్యల గురించి, ఆర్థిక అంశాల గురించే ప్రధానమంత్రితో చర్చలు జరిపినట్లు కూడా తెలుస్తోంది. శాంతి భద్రతల గురించి కూడా ప్రధానమంత్రితో చర్చలు జరిగిన సందర్భం కనిపిస్తుంది. రాష్ట్రంలో ఇప్పటివరకు అయితే శాంతి భద్రత అదుపులో ఉన్నాయనే అంశాన్ని రేవంత్ రెడ్డి ఇటు ప్రధానమంత్రికి స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా విభజన చట్టంలో పొందుపరిచిన హామీలు కానీ, ఆ తర్వాత పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులు కూడా అత్యంత కీలకం తెలంగాణకి. ఎందుకంటే పంటలతో సుభిక్షంగా ఉండాలంటే నీళ్లు 365 డేస్ ఇటు ప్రాజెక్టు నుంచి నీళ్లు పొలాలకు ఇవ్వాల్సిందే. ఈ నేపథ్యంలో ఒక ప్రాజెక్టు కనుక జాతీయ హోదా వస్తే ఆర్థికంగా రాష్ట్రం వెసులుబాటు వస్తుంది. ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి చర్చలు జరిపినట్టు తెలుస్తోంది. ఇక అత్యంత కీలకం మరొకటి, రేపు 2024 వస్తే 10 ఏళ్ళు పూర్తవుతుంది రాష్ట్రం విడిపోయి. అంటే ఉమ్మడి రాజధాని హైదరాబాద్ను కూడా తీసేస్తా, తొలగిపోతుంది. కాబట్టి ఈలోపే సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోవాలి, దానికి తగిన ప్రతిపాదనలు కేంద్రానికి పంపించాలి. ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి ఈ చర్చలు జరిపినట్టు తెలుస్తోంది. ఇక మొత్తానికి ఆ మూడో ప్రధానమైన అంశం ఆర్థిక అంశం, ఆర్థికపరమైన అంశం. ఈ అంశంలో కేంద్రం రాష్ట్రానికి చేయూత ఇవ్వాలి. గతంలో ఏం జరిగిందో తనకు అనవసరం, గతం గతః. ప్రస్తుతానికైతే రాష్ట్రానికి రావాల్సిన నిధులు, రెవెన్యూ, ఆ లోటును పూడ్చాలనే దిశగా ప్రధానమంత్రికి కొన్ని నివేదికలు పంపిన సందర్భం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. మొత్తానికి ప్రధానమంత్రి భేటీ విజయవంతమైనట్లు కూడా ఇటు కాంగ్రెస్ వర్గాలు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.